భార్య చేతిలో హత్యకు గురైన భర్త. వేరే వాళ్లతో మాట్లాడుతుందని అనుమానించడాన్ని భర్తను హత్య చేసిన భార్య. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మల్కాపూర్ గ్రామంలో భర్తపై దాడి చేసి హత్య చేసిన భార్య. మృతుడు రెడ్డిపల్లి వెంకటేశ్వర గుర్తింపు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఈరోజు రెడ్డిపల్లి అందిరమ్మ అనే ఆమె మల్కాపూర్ చెందిన ఒక లేడీ వచ్చేసి కరణ్కోట్ పోలీస్ స్టేషన్ దరఖాస్తు ఇచ్చింది. వాళ్ళ కొడుకు వెంకటేష్ని చంపినారని, వాళ్ళ కోడలు పాండరి అనే వాళ్ళు చంపి గొంతు పిసికి చంపినారు అని దరఖాస్తు ఇచ్చింది. ఆ దరఖాస్తు పైన వెరిఫై చేస్తున్నాం. ఆమె ఇచ్చింది నోటీస్ ఇచ్చింది ఏంటంటే, వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నది అనే అనుమానంతో వాళ్ళ భర్త ఊకే వెంకటేష్ ఎవరైతే ఉన్నారో అని అడగడం వల్ల వీళ్ళు ఈ భార్య, వీళ్ళు వాళ్ళ మామ ఇద్దరు పాండ్ర వీళ్ళిద్దరు కలిసి చంపేసినారు నా కొడుకునని చెప్పి ఆమె దరఖాస్తు ఇచ్చింది. దానిపైన పరిశోధిస్తున్నాం. త్వరలోనే నిందితులను పట్టుకుంటాం. ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం వైర్తో కానీ తాడుతో కానీ చంపినట్టుగా తెలుస్తుంది. పిఎంఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి డీటెయిల్స్ చెప్తాం. వాళ్ళు చేస్తున్నారు, కూడా వెరిఫై చేస్తాం.